ఓం అస్మద్గురుభ్యో నమః. కర్కటే పూర్వపాల్గుణ్యం తులసి కార్ణోద్భవం పాండే విశ్వాంబలాం గోదాం వందే శ్రీరంగనాయకం. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం 28వ పాసురం వస్తున్నాం. కరువైగల్ పిన్ సెన్రు కానం సేరుందుంభోం அறிவொன்றுமில்லாத வாயுக்குலத்து வந்துன்னை பிறவை பிறவே பெருந்துணை புண்ணியம் யாமடியும் குறை ஒன்றுமில்லாத கோவிந்த உந்தன்னோடு உறவே நமக்கு இங்கு ஒளிக்கு வசியாது அறியாத பிள்ளைகளோ மனம்பினால் உந்தன்னை சிறு பேருழைத்தனவும் சீறி அருளாதே இறைவா நீ தாராய் పరై ఏలోరెంబావై. ఈ పాసురంలో గోదాదేవి ప్రాప్య ప్రాపక భావాన్ని నిరూపిస్తున్నది. గోపికలు కోరిన కోరికలు విన్న స్వామి చిరునవ్వు నవ్వుతూ, మీ కోరికలు తీర్చాలంటే మీ దగ్గర ఏమైనా పుణ్యం ఉండాలి. ఏం పుణ్యం ఉంది? జ్ఞానేన హీన పశుభిః సమాన అని శాస్త్రం. జ్ఞానం లేనివాడు పశువుతో సమానం అన్నాడు. మేమేమీ చదువుకోలేదు, ఏ విధమైన జ్ఞానం మాకు లేదు. మేము కేవలం పశువులను మేపుకుంటూ జీవించేవాళ్ళం. ఏ నియమాలు మేము పాటించం. మా కోరికలు తీర్చడానికి నీకు ఏ విధమైన కొరత లేదు. కానీ స్వామి, పుణ్యమే మమ్మల్ని వెతుక్కుంటూ వచ్చిందయ్యా. నువ్వు మా గోకులంలో పుట్టడమే మాకు ఉన్న గొప్ప పుణ్యం. అందుకని నీకున్న నిండుదనంతో మా కొరతను పోగొట్టు, మా కోరికలు తీర్చన్నారు గోపికలు. ఎల్లప్పుడూ గోవులు బాగుండాలి. వాటిని ఎవరు ఎక్కడ ఏ పరిస్థితుల్లోనైనా సరే హింసించకూడదు. ఎందుకో తెలుసా? గోవు అంబ అని అరిచినప్పుడు ఆ శబ్దం, అరుపు ఎంత దూరం వరకు వినిపిస్తుందో అంతవరకు ఆ ప్రదేశం అంతా పరమ పవిత్రమవుతుంది. మేము నువ్వు పుట్టిన కులంలో పుట్టాం, అదే మేము చేసుకున్న పుణ్యం. మనం దేన్నైనా పొందటానికి చేసే సాధనాన్ని ఉపాయం అంటాం. పొందబడేది మనం దేన్ని పొందుతామో అది ఉపేయమని అంటారు. ఈ ఉపాయము భగవంతుడే కావాలి, ఆ ఉపేయము భగవంతుడే కావాలి, పొందే మనము భగవన్మయం కావాలి. ఇది మానవుడికి కావలసిన కోరిక, కోరవలసిన కోరిక, పొందవలసిన కోరిక. ఈ భావన మనసులో ఉంటే దేన్నైనా నేను చేస్తున్నాననే అహంకారం తొలగిపోతుంది. అందుకనే మీ దగ్గర పుణ్యం ఉందా అని స్వామి అడిగినప్పుడు మా దగ్గర ఏమీ లేదని సమాధానం చెప్పారు. అయితే మాత్రం నీకు మాకు ఏం సంబంధం ఉందని మీ కోరికలు తీర్చాలి అన్నట్లు చూస్తున్నావే, విను, నువ్వు ఈ సమస్త జగత్తుకి ఆత్మస్వరూపంగా ఉన్నావు, మేము శరీరంగా ఉన్నాం. శరీరానికి ఆత్మకి ఉన్న సంబంధం అసలు విడిపోతుందా?
విడిపోయేదన? పువ్వుకి దానిలోని వాసనకి సూర్యుడికి ఆయన కాంతికి ఉన్న సంబంధం ఎట్లా విడిపోయేది కాదో విడిపోదో, అట్లాగే నీకు మాకు ఉన్న సంబంధం కూడా విడిపోయేది కాదు, ఎప్పటికీ విడిపోదు కూడా, విడదీయలేనిది కూడానయ్యా. మేము ఏమీ తెలియని పిల్లలం, ఏ జ్ఞానం లేని వాళ్ళం, కానీ మాకు నువ్వంటే చాలా ఇష్టం, నువ్వు లేనిదే ఉండలేమని మాత్రం తెలిసిన వాళ్ళం. నీకు ఇష్టమైన గోవిందనామాలు తలుచుకోవటం అనే ఒక పని మాత్రం చేస్తూ ఉండేవాళ్ళం. కనుక మాపై కోపం తెచ్చుకోకుండా మమ్మల్ని అనుగ్రహించు, మా కోరికలు తీర్చి మేము నీ వాళ్ళం, మా రక్షణ భారము నీదే అని విన్నవించుకున్నారు ఈరోజు పాశ్రమంలో. ఆండాళ్ తిరువదిగలేశ్వరుడు కర్కటే పూర్వపాల్గుణ్యం తులసి కార్ణోద్భవం పాండే విశ్వాంబరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. ఆండాళ్ తిరువదిగలేశ్వర.